నేను మీ అందరికీ హేమాయణం హేమగానే తెలుసు. అయితే నా పూర్తి పేరు ఏంటో చాలా కొద్ది మందికే తెలుసు అని నేను అనుకుంటున్నాను. నా పూర్తి పేరు హేమమాలిని. లక్ష్మీదేవికున్న 108 నామాల్లో ఇది ఒకటనమాట. మరి ఈరోజు ఎందుకు ఈ ప్రస్తావన తెచ్చానో ఆ విశేషాలు ఏంటో వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం. మరో మంచి విషయంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది హేమాయణం. అసలు మనుషులకి ఎలాంటి పేర్లు పెట్టాలి, ఎలాంటి పేర్లు పూర్వం పెట్టేవారు, ఇప్పుడు ఎలాంటివి పెడుతున్నారు, ఆ వివరాలు ఈ వీడియోలో ఉండబోతున్నాయి. మొన్న విహారి మెసేజ్ చేశాడు. ఏంటంటే వాడితో పాటు ఈటీవీలో కలిసి పనిచేసిన అబ్బాయికి ట్విన్స్ ఆడపిల్లలు పుట్టారట. అమ్మ మంచి పేర్లు ఏమైనా ఉంటే ఐడియాలు చెప్పమన్నాడు, నీకు తోచిన పేర్లు ఏమైనా చెప్పు అని. నేను ఇంకా ఒక పని నాకు ఎవరైనా అప్ప చెప్తే ఆంజనేయుడు అక్క చెల్లెల్లా అంటే శరీరంతో చేయలేకపోయినా బుర్రతో చేసేస్తూ ఉంటాను. ఇప్పుడు ఏంటంటే RTSV ఈ అక్షరాలతో రావాలట, రైమింగ్ ఉండాలి ట్విన్స్ కాబట్టి. ఇన్ని ఉన్నాయి కాబట్టి నేను ఒక పేర్లు ముందు పంపించాను. ఇవి చాలా బాగున్నాయమ్మా అన్నాడు. ఇంకా ఆలోచించి అన్నాడు విహారి. తర్వాత నా తెలుగు భాష పాండిత్యం అంతా ఉపయోగించి సా సా వా ఈ రెండు అక్షరాలతోటి రైమింగ్ ఉండేలాగా కొన్ని పంపించాను. అమ్మ చాలా బాగున్నాయి కానీ మరీ ఇంత గ్రాంధికంగా కాదు, కొంచెం క్యాచీగా ట్రెండీగా ఉండేలా చూడు అన్నాడు. అయితే ఇవి పంపించకలే వాళ్ళకి, నేను ఆలోచిస్తానని చెప్పి ఇంకా ఏవో ఆలోచించి ఒక 2-3 సెట్స్ అలా పేర్లు పంపించానమాట. అయితే ఏంటంటే పేర్లు మనుషులకు ఎలాంటివి పెట్టుకోవాలి అన్నది కొంచెమైనా అర్థం ఉండి పేరు పెట్టుకోవాలండి. కొందరు చూడండి నామ నక్షత్రాలు అంటే పుట్టిన నక్షత్రం ఏదైతే దాన్ని బట్టి వాళ్ళు జాతకం చూపించుకుంటే ఆ అక్షరంతో పెట్టమని చెప్తూ ఉంటారు. నక్షత్రం ప్రకారం నామం అనమాట. అలా పేర్లు పెట్టుకుంటూ ఉంటారు. వాళ్ళు అక్కడ అక్షరమే చూసుకుంటారు తప్ప అసలు అర్థం చూసుకోరు. ఏదైనా సరే ఒక అర్థం ఉండేలా పెట్టుకోవాలి. అందరికీ ఏమిటి బాధ, ఒకరికున్న పేరు మన ఇంట్లో ఉండొద్దు, అందుకని రకరకాలుగా అర్థం పర్థం లేని పేర్లన్నీ పెట్టుకుంటున్నారనమాట. అయితే పూర్వం చూడండి, ఒక ఇంట్లో కొడుకులు కూతుళ్ళు ఎంతమందో ఉండేవారు. ప్రతి వాళ్ళు పిల్లలు ఎవరైనా సరే కొడుకులైతే ముందే తల్లిదండ్రులకి ప్రిఫరెన్స్ కదా, వాళ్ళకి ఇష్టం తల్లిదండ్రుల పేర్లు కలిసి వచ్చేలా వాళ్ళ పిల్లలకి పెట్టుకునేవారు. కూతుళ్ళైతే రెండో సంతానానికి అనమాట. అక్కడ వాళ్ళ అత్తవారి పేర్లు ప్రాధాన్యం కదా ముందు, అందుకని రెండో సంతానానికి ఖచ్చితంగా కూతుళ్ళు కలుపుకునేవారు, కొడుకులు ఖచ్చితంగా మొదటి సంతానాన్ని కలుపుకునేవారు. అది ఇంట్లో ఎంతమందికి ఉండండి, ఖచ్చితంగా తండ్రి పేరు రావాలి, ఖచ్చితంగా తల్లి పేరు రావాలి. ఏంటంటే తల్లిదండ్రుల్ని ఎప్పుడూ స్మరించుకునేలా ఉండడానికని. అంతేకాదు సాధారణంగా ఇంకా 2-3 తరాల ముందు అందరివి దేవుడి పేర్లే ఉండేవి కాబట్టి మనం ప్రత్యక్షంగా రోజు తలుచుకోలేకపోయినా పరోక్షంగా అయినా దేవుణ్ణి తలిచినట్టు ఉంటుందని. అందుకని అలాంటి అర్థవంతమైన పేర్లు. రాముడి పేర్లు ఎంతమందికి ఉండిండి మరో రాము, సీత పేర్లు ఎంతమందికి ఉండిండి మరో సీత, లక్ష్మి ఎంతమందికి ఉండిండి మరో లక్ష్మి, ఇలాగే పెట్టుకునేవారు తప్ప ఇంతకు ముందు ఉంది కదా ఈ పేరు మన ఇంట్లోనే ఉంది కదా అని ఆలోచించేవారు కాదు. ఉదాహరణకి మా అత్తవారింటినే తీసుకుంటే మా వారికి ముగ్గురు మేనమావలు అనమాట. ముగ్గురు మేనమావల కొడుకులకి వాళ్ళ తండ్రి గారి పేరే, అంటే మా వారి అమ్మ నాన్నగారి పేరు అనమాట. అంతేకాదు మా వారికి కూడా వాళ్ళ అమ్మ నాన్నగారి పేరే, అంటే ఇంట్లో నలుగురికి ఆ పేరు అనమాట. అంటే తండ్రి మీద వాళ్ళకున్న గౌరవం, భక్తి శ్రద్ధలు అలాంటివి. ఖచ్చితంగా మా నాన్నగారి పేరు ఉండాలని. ఏదో ఒకటో కృష్ణుడు రెండో కృష్ణుడు అన్నట్టు పెద్ద సీత చిన్న సీత, పెద్ద లక్ష్మి చిన్న లక్ష్మి ఇలా అనమాట. అయితే ఇదంతా చెప్పాను కదా ఇందాక, పరోక్షంగా అయినా దేవుడి పేరు తలుచుకోవడానికని. మనం ప్రేమతో తలుచుకున్నా పగతో తలుచుకున్నా భగవంతుడు కరుణిస్తాడు. దానికి ఉదాహరణ ఏంటంటే అజామిళోపాఖ్యానం భాగవతంలో. అజామిళుడు అనేవాడు చాలా పాపకర్మలు చేసి ఆఖరిగా పుట్టిన కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకున్నాడు. పాపం అంత్యకాలంలో ఆఖరి దశలో ఉన్నప్పుడు భగవంతుడిని పిలవలేదు, కొడుకును పిలుస్తున్నాడు నారాయణ నారాయణ అని. ఆఖరి కాలంలో నారాయణ నామస్మరణ చేసినందుకు విష్ణుదూతలు వచ్చేసారు అతన్ని తీసుకెళ్ళడానికి. యమదూతలకి విష్ణుదూతలకి మధ్య వాదన కూడా జరుగుతుందన్నమాట. అలాగా ఏంటంటే మనం ఎలాగైనా సరే భగవంతుడిని తలుచుకోవాలి. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నానంటారా, చాలా మంది సభ్యులు ఉన్న గ్రూప్ ఒకటి ఫేస్బుక్ లో ఉంది, తెలుగు మామ్స్ నెట్వర్క్ అని. అందులో నేను కూడా ఒక సభ్యురాల్ని. అయితే బాగా చిన్నవాళ్ళు బాగా యాక్టివ్గా ఉంటారు, పెద్దవాళ్ళు నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు చాలా, వాళ్ళ సలహాలు ఉపయోగపడతాయి. అందులో అప్పుడప్పుడు నేను కూడా ఏమైనా మంచి మాటలు అవి చెప్తూ ఉంటాను. అయితే ఒక ఆవిడ ఈ మధ్య ఒక 2-3 నెలల క్రితం ఒక కామెంట్ చూశాను. నాకు ఒక విషయంలో బాధగా ఉంది, మీ సలహాలు కావాలి. ఏంటంటే నాకు రీసెంట్గా పాప పుట్టింది, మాకు ఎంతో ఇష్టమైన పేరు సీతా మహాలక్ష్మి అని పెట్టుకున్నాము. అయితే ఏంటంటే చాలామంది సీత పేరు పెట్టుకుంటే కష్టాలు తప్పవు అంటున్నారు, నాకేదోలా ఉంది మనసులో అని ఆవిడ పోస్ట్ చేశారనమాట. అప్పుడు చాలామంది ఇంకా ఈ కాలంలో ఏంటండి, ఈ కాలంలో ఏంటండి, అవేం కాదు అని చెప్పి అందరూ చక్కగా బాగా సమాధానాలు ఇచ్చారు. నేనేం చెప్పాను తెలుసా అక్కడ, ఏమండి మీకు ఒకటే చెప్తున్నాను, నా పేరు హేమమాలిని, అంటే లక్ష్మీదేవి పేర్లలో ఒకటి. ఆ పేరుకు అర్థం ఏంటంటే బంగారు మాలలు ధరించున్నది అని అర్థం. మరి ఈ పేరు ప్రకారం నేను అద్భుతంగా అష్టైశ్వర్యాలను తొలతోగాలి కదా, అలా నాకు అవలేదండి. నేను చూడని కష్టం అంటూ లేదు. ఆర్థికం, శారీరకం, మానసికం, సామాజికం ఒకటి కాదండి, అన్ని రకాల సమస్యలు చూశాను. పేరు వల్లే అంత గొప్ప యోగం ఉన్నట్టయితే నాకు ఇవన్నీ ఉండకూడదు కదా. ఆ సమస్యలన్నీ చెప్తే ఒక పెద్ద నవల అవుతుంది, తీస్తే సినిమా అవుతుంది, ఇక్కడ చెప్తే మీకు విసుగు వస్తుంది, అడ్మిన్స్ నన్ను ఈ గ్రూప్ నుంచి పంపించేస్తారు అని రిప్లై ఇచ్చారు. చాలా మంది నవ్వారనమాట, బాగా చెప్పారండి అని. ఏంటి పేరుని బట్టే జీవితాలు ఉంటాయా చెప్పండి? పెద్దవాళ్ళు ఏదో వాళ్ళకి నచ్చో అమ్మవారి పేరునో లేదా ఇంట్లో పూర్వీకుల పేర్లనో ఏవో పెడుతూ ఉంటారు. చాలా మందికి ఉన్న అభిప్రాయం ఏంటంటే సీత పేరు పెట్టుకుంటే కష్టాలు తప్పవు అని. సీత పేరు లేని వాళ్ళందరూ సుఖ సంతోషాలతో తొలతూగిపోవాలి కదా, మరి అలా అవుతుందా? అవలేదు కదా. అక్కడ ఇంకా నేనేం చెప్పానంటే, ఏమండి నాకు తెలిసిన సీతలు నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉన్నారు, అలాగే చాలా కష్టాలు పడి ఇంకా కష్టాలు పడుతున్న వాళ్ళు కూడా ఉన్నారు. దీనికి అర్థం ఏమిటండి? పేరులే లేదు, మన కర్మలోనే ఉందనే కదా అర్థం. అసలు ఆ మాటకి అర్థమే లేదండి సీత పేరు పెట్టుకుంటే కష్టాలన్నది. అలాగే పునర్వసు నక్షత్రం అంటే రాముడి నక్షత్రంలో పుడితే కష్టాలని. అసలు ఏవైనా అర్థం ఉందండి? ఇవన్నీ జనాల్లోకి ఎలా వెళ్ళాయో తెలియదు. రామాయణంలో ఎక్కడా కూడా రాముడు నేను కష్టాలు పడ్డాను అని ఎక్కడా చెప్పుకోలేదు. నిజం చెప్పాలంటే ఎవరు బలవంతం చేయలేదు రాముడిని నువ్వు అడవులకు వెళ్ళు అని. ఈవిడ కైకేయిదేవి ఆజ్ఞాపించింది అని దశరథుడు పాపం కుప్పకూలిపోతే తండ్రి మాటను నిలబెట్టడానికి వెళ్ళాడు, అంతే తప్ప నేను వెళ్ళని ఈ రాజ్యం నాది అంటే ఎవరూ చేసేదేమీ లేదు. అలాగే సీతమ్మ, ఆవిడవి కష్టాలే అని మనం అనుకుంటే ఆ కష్టాల్లోకి ఆవిడెవరూ నెట్టేయలేదు, ఆవిడంతటా ఆవిడ కొని తెచ్చుకుందనమాట. పట్టాభిషేకం లేదు, నువ్వు వనవాసం చెయ్యాలి అని రాముడికి వితిన్ 24 అవర్స్ పొద్దున్న పట్టాభిషేకం అన్నారు, రాత్రికేమో వనవాసం అన్నారు. అందుకని రామచంద్రుడు మందిరానికి వచ్చి సీతమ్మకి ఈ విషయం చెప్తే సీతమ్మ రాముడితో పాటు తాను వనవాసానికి వస్తానన్నది. అంటే రాముడు వారించాడు అనమాట, వద్దు రావద్దు, నువ్వు స్త్రీవి, సుకుమారివి, అడవుల్లో కష్టాలు పడలేవు, వనవాసం అన్నది సామాన్యమైంది కాదు అని. అంటే లేదు, నేను మీతో పాటు వస్తాను, మీరు ఎక్కడుంటే అక్కడే నాకు సుఖం, మీకు ఉపచారాలు చేసుకుంటాను, మీరేం తింటే అవే తింటాను, మీ పాదసేవ చేస్తాను, మీరు నడుస్తూ ఉంటే ముందుగా దారిలో వెళ్ళి అడ్డుపడినవన్నీ తీసిస్తాను, ఇవన్నీ చెప్పిందనమాట ఆవిడ. అప్పటి కూడా రామచంద్రుడు ఒప్పుకోలేదు. అరణ్యం అంటే సామాన్యమైంది కాదు, చాలా దుర్గమమైన అరణ్యం అది, మహా మహా క్రూర మృగాలు ఘోర మృగాలు ఉంటాయి, నదుల్లో మొసళ్ళు చాలా పెద్ద పెద్ద మొసళ్ళు ఉంటాయి, ఇవన్నీ నీకు తెలియవు, అసలు అన్ని లతలు కూడా అన్ని అల్లుకొని దారి కనిపించకుండా ఉంటుంది, తాగడానికి నీళ్లు కూడా దొరకవు, కందమూలాలు తినాలి, పళ్ళు కోసుకొని తినకూడదు, రాలిన పళ్ళు మాత్రమే తినాలి, ఇన్ని రకాలుగా చెప్తాడనమాట. ఆకలి వేసినా భరించాలి, భయపడినా బయటపడకూడదు, ఆశ అసలే ఉండకూడదు, వనవాసం అన్నది ఇలా ఉంటుందంటే అయినా సరే ఆవిడ ఒప్పుకోలేదనమాట. మీతో పాటు వస్తాను, అడవిలో ఎన్నో క్రూర మృగాలు అవన్నీ ఉండొచ్చు, కానీ అవి ఎప్పుడూ ఇంతకు ముందు మీలాంటి రూపాన్ని చూసి ఉండవు, మీ రూపాన్ని చూస్తేనే అవి పారిపోతాయి, ఇంత పరాక్రమం ఉన్న మీరుండగా ప్రభు నాకు ఇంక భయం ఏమిటి అని చెప్పి ముందుగా ఎన్నో విధాలు ఒప్పించడానికి చూస్తుంది, ప్రాధేయపడుతుంది. అప్పుడు రామచంద్రుడు అంటాడు, లేదు నువ్వు ఇక్కడే ఉండాలి, ఉండి దశరథ మహారాజుకి కౌసల్యాదేవికి సేవ చేసుకుని వాళ్ళని కొంచెం సంతోషపెట్టు, భరతుణ్ణి తోబుట్టువులా చూసుకో, శత్రుఘ్నుణ్ణి నీ కొడుకులా చూసుకో, ఇన్ని చెప్తే అవన్నీ నా పనులు కావు. దశరథ మహారాజుని కౌసల్యాదేవిని సంతోషపెట్టడం, సేవ చేయడం, వీళ్ళని ఇలా చూసుకోవడం నా పని కాదు, అది మీ పని. మీ వెంట నడవడమే నా పని. భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండాలని, అనుసరించాలని మా నాన్నగారు అమ్మగారు నాకు ఎన్నోసార్లు చెప్పారు అని ఇన్ని రకాలుగా చెప్తుంది. ఎంత చెప్పినా వినకపోతే ఆఖరికి సీతమ్మ అనరాని మాటలు కూడా ఉంటుంది. ఆ తర్వాత కాలంలో అదే బాధపడుతుంది, అనరాని మాటలు అన్నానని. ఏమంటుంది తెలుసా? ప్రభు, మీకు సౌందర్యం అయితే చాలా ఉంది కానీ ధైర్యం లేదు, పరాక్రమం లేదు. మీరు గనక మీ వెంట అడవికి తీసుకెళ్ళకపోయినట్లయితే నా తండ్రి జనకుడు చాలా పరాక్రమవంతుడు. ఆయన ఎలా బాధపడతారంటే, అయ్యో పురుష వేషంలో ఉన్న స్త్రీకి ఇచ్చి నా కుమార్తెను వివాహం చేశానా అని బాధపడతాడు అని ఇలాంటి మాటలు కూడా మాట్లాడుతుందండి. నేను పుట్టాక సాముద్రిక శాస్త్రం తెలిసిన వారు, ఆ పండితులు నేను వనవాసం చేస్తానని చెప్పారు. ఆ అవకాశం ఇప్పుడు ఇలా వచ్చిందని నేను ఆనందపడుతున్నాను. అంతేకాదు, నా చిన్నప్పుడు ఒక తపస్సు చేసుకునే ఆవిడ కూడా మా అమ్మతోటి ఈ అమ్మాయికి వనవాసం యోగం ఉంది అని చెప్పింది. అవన్నీ నిజమవుతున్నందుకు నేను ఆనందిస్తాను. అంతేకాదు, చాలాసార్లు మీతో అన్నాను గంగా తీరంలో మన ఇద్దరం విహరిద్దామని. అలాంటి అవకాశాలు ఇప్పుడు వస్తుంటే మీరెందుకు కాదంటున్నారు అని ప్రాధేయపడుతుంది, ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది, నిలదీస్తుంది. ఇన్ని రకాలుగా చేసి సమస్యలు రాముడప్పుడు ఆవిడ్ని చేరదీసి, నీ అభిప్రాయం ఎలాంటిదో తెలుసుకోవడానికి నేను ఇలా ప్రవర్తించాను, అంతేకాదు నువ్వు నాతో రావడం నాకు చాలా ఆనందం, నువ్వు లేని చోటు స్వర్గమైనా నాకొద్దు అని చెప్పి వాళ్ళిద్దరూ అరణ్యవాసానికి సిద్ధమవుతారనమాట. అక్కడ జరగవలసిన కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని. దీన్ని బట్టి మనకేం తెలుస్తుందండి, జనాల దృష్టిలో కష్టాలుగా భావించబడే సీతమ్మ పరిస్థితులన్నీ కూడా ఆవిడ కల్పించుకున్నవి, అంతే తప్ప అత్తమామలు ఆవిడ చేత బలవంతంగా అనుభవింపజేసినవి కాదు, తల్లిదండ్రులు బలవంతంగా నెట్టేసిన పరిస్థితులు కాదు, భర్త వల్ల వచ్చిన పరిస్థితులు కాదు. భర్త ఎక్కడుంటే అక్కడే తన సుఖం అనుకుంది ఆవిడ. అందుకే అలాంటి పరిస్థితుల్లోకి ఇష్టపడి వెళ్ళింది. అంతే తప్ప భర్త వెళ్తే వెళ్ళిపోయాడు, నేను ఇక్కడే హాయిగా ఉంటాను, ఇది నాకు హాయి అనుకోలేదనమాట ఆవిడ. నిజంగా ఆవిడకి అన్ని అధికారాలు అన్ని అర్హతలు ఉన్నాయి, భర్త ఒక్కడే వెళ్ళొచ్చు అరణ్యవాసానికి. కానీ భర్తతో పాటే తను కూడా నడవాలి అన్న అభిప్రాయంతో ఆవిడ రాముణ్ణి ఒప్పించి అంగీకరింపచేసి ఆఖరికి వనవాసానికి వెళ్ళిందనమాట. మరి ఇప్పుడు చెప్పండి, పేరులోనే ఉందా మన యోగమంతా, మన అదృష్టమంతా? మరి ఈ వీడియో మీద మీ అభిప్రాయం తప్పకుండా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. మరో మంచి విషయంతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.